అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు వా- మన వీడియోలో మనం నేర్చుకుంటున్నది ఏంటి అంటే పర్యాయ పదాలు. ఇక్కడ చూస్తున్నారు కదా పర్యాయ పదాలు. వీటికి పర్యాయ పదాలు అనగానేమి అంటే నిర్వచనము, మరి ఆ పదాలు కొన్ని మనము సులభంగా నేర్చుకుందాం. ఇప్పుడు పర్యాయ పదాలకు నిర్వచనం చూద్దాము. ఏం నిర్వచనము అంటే అర్థం మారకుండా, అంటే అర్థం ఒకటే వచ్చే వేరు వేరు పదాలు. అర్థం మారదు, అది రెండు లేదా మూడు నాలుగు ఇలా పదాలు ఉంటాయి, కానీ పలకడానికి వేరుగా ఉన్నప్పటికీ అర్థం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మారదు. సింపుల్ కొటేషన్ అంటే అర్థం ఒకటే వచ్చే వేరు వేరు పదాలు అనేది మీరు నేర్చుకుంటే చాలు. మరి ఆ పదాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం అనుకున్నట్టు ఈ పర్యాయ పదాలకు రెండు లేదా మూడు పదాలు తెలుసుకుందాం. ఆకాశం అంటే నింగి, అంబరం. సముద్రం అంటే సాగరము, అంబుది, సింధువు. దండు మూర, మరొకటి గుంపు. నక్షత్రం అంటే తార, చుక్క. ఆసక్తి అంటే అభిరుచి, మరొకటి కోరిక. అరణ్యం అవని సారీ అడవి, వనం. తల్లి అంటే మాత, జనని, అమ్మ. తండ్రి అంటే పిత, జనకుడు, మరొకటి నాన్న. అరణ్యం ఆల్రెడీ చెప్పుకున్నాం, వన్ ఆర్ టూ మనకు సెకండ్ టైం కూడా రావడం జరిగింది. వైరం శత్రుత్వం, విరోధం. ఉపాధ్యాయుడు, ఇక్కడ డా కాదు డు, శిక్షకుడు, అధ్యాపకుడు, ఇంకొకటి ఆచార్యుడు. ఇక తల్లి తండ్రి ఆల్రెడీ వచ్చాయి. ఆసక్తి ఇష్టం, ఉత్సాహం. దండు కూడా ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. ఉపాధ్యాయుడు నేర్చుకున్నాం, వైరం నేర్చుకున్నాం. ఇక్కడ అంబోది కాదు అంబుది అంటే సముద్రం. రత్నాకరము, ఇది రత్నాకరము. నెక్స్ట్ మిగిలినవి. పుత్తడి అంటే బంగారము, పసిడి, మరొకటి సువర్ణము. వసుధ అంటే భూమి, ధరణి. పెండ్లి పరిణయం, వివాహం. మిత్రుడు అంటే స్నేహితుడు, నేస్తం. ఇక్కడ ఆజ కాదు ఆజి. యుద్ధం సమరం, మరొకటి చివ్వ అన్నా కూడా యుద్ధమే. ఇది అర్థానికి ఇంపార్టెంట్. చివ్వ అంటే అర్థం యుద్ధము. ఈప్సితము అంటే కోరిక, వాంఛ. అవని ఆల్రెడీ నేర్చుకున్నాం. భృంగము తుమ్మెద, ఉత్కృలము ఉత్కృలము. తురంగము గుర్రము, అశ్వం, వాజి. పాంచస్యం అంటే సింహం, సింగము, కేసరి.
విపత్తు అంటే ఆపద, లేదంటే ఇడుము, ఇడుములు అనేది కూడా అర్థానికి ఇంపార్టెంటే. ఇక్కడ విపత్తు అన్నప్పుడు ఇడుము తీసుకోవచ్చు, మరొకటి ఆపద. అయితే అర్థాల్లో ఇంపార్టెంట్ ఏమంటే ఇడుములు అంటే కష్టాలు అని. ఏనుగు మాతంగం, గజం, హస్తి. భుజంగం అంటే ఇక్కడ చాలా ఉన్నాయి, సర్పం, ఫణి, పాము. మీరు ఒక మూడు నేర్చుకుంటే చాలు, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు. అర్థానికి ఇంపార్టెంట్ పన్నగము అంటే పాము అని. తనువు శరీరము, దేహము, మరొకటి కాయము అన్నా కూడా శరీరమే. మిగిలిన పదాలు సత్యం అంటే నిజము, యథార్థం. గురువు ఆల్రెడీ వచ్చింది. ఖగము అంటే పక్షి, విహంగము. అగ్ని చిచ్చు, వహ్ని అనలము. అనలము అనేది అర్థాలకు ఇంపార్టెంట్. అనలము అంటే అగ్ని. పువ్వు పుష్పము, విరులు. అంధకారం తపస్సు, తిమిరం, ఆంద్యం. అయితే తిమిరం అనేది అర్థానికి ఇంపార్టెంట్, చీకటి అని. అక్షములు కన్నులు, నేత్రాలు, నయనాలు. ఇక్కడ నయనము అనేది కూడా అర్థానికి చూసుకోండి. అనలుడు, అనలము ఆల్రెడీ నేర్చుకున్నాం. అనలుడు అంటే అగ్నిదేవుడు, హవ్యవాహనుడు. అనిమిషులు దేవతలు, సురులు, అమరులు. అభీష్టం కోరిక, కాంక్ష, ఈప్సితం. ఆశ, ఆశని, ఇక్కడ ఆశ కాదు ఆశని అంటే పిడుగు, కులిశం, నిర్ఘాతము. ఆర్తవం పుష్పం, సుమం, కుసుమం. ఇక్షు రసాలము, కర కరభము, అంగారిక లేదంటే చెరకు. ఇక్కడ చెరకు అనేదానికి కరటము, ఇది అర్థానికి ఇంపార్టెంట్. ఇనుడు సూర్యుడు, రవి. ఎక్కువ చెప్పట్లేదు, క్లిష్టమైనవి, కేవలం సులభం మాత్రమే చెప్పుకుందాం. ఇంకా అర్థాలకు ఏమి ఇంపార్టెంటో అవి మాత్రం చెప్తున్నా. ఇలా భూమి, పుడమి, ఉర్వి, ధరణి. ఉరగము, ఇది అర్థానికి ఇంపార్టెంట్. ఇక్కడ మనకు పర్యాయ పదాల్లో ఇచ్చారు. పాము, సర్పము, పని. యథ హృదయం, మది. కంఠీరవం సింహం, మృగరాజు, కేసరి. పాంచస్యమనైనా పలకచ్చు. కదలి అరటి, రంభ, సప్తవర్ణము. కరము చేయి, హస్తము. కరము అనేది అర్థానికి ఇంపార్టెంట్. కరి ఏనుగు, హస్తి, గజము. కరి అంటే ఏనుగు అర్థానికి తీసుకోండి. కళ్యాణం పెళ్ళి, పెళ్ళి, పెండ్లి, వివాహం, పరిణయం, ఇలా మనకు అనేక పదాలు వస్తాయి. కృషి ప్రయత్నం, శ్రమ. కాయం ఆల్రెడీ మనకు చెప్పుకున్నాం. ఇవి మనము ఈరోజు నేర్చుకున్న పర్యాయ పదాలు ఇక్కడ వరకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఏమైనా దీనికి సంబంధించి మీకు డౌట్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.